సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ముగ్గురు అంతర్రాష్ట్ర గంజాయి సరఫరా నిందితులు అరెస్ట్ కేసు వివరాలు వెల్లడించారు. జిల్లా ఎస్పీ నరసింహ ఐపీఎస్ గంజాయి రవాణా, సరఫరా, వినియోగం, అమ్మకాలపై జిల్లా పోలీస్ శాఖ పటిష్టమైన నిఘా ఉంచి దీని నిర్మూలన కోసం నిరంతరం కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో విస్తృతమైన పోలీస్ తనిఖీలు నిర్వహిస్తున్నామన్నారు. గత నెల ఇరవై మూడవ తేదీన కోదాడ పట్టణ పరిధి జాతీయ రహదారి వెంబడి సుమారు నూట పది కేజీల గంజాయిని గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసి వెళ్లారు. ఇందులో ఏ వన్ కణం రమేష్ ఉండగా అతని వద్ద పది కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ కేసు ఛేదించడంలో ప్రతిభ కనపరిచిన Kodad town inspector Shivashankar, C C S S I Harikrishna, Kodad పట్టణ ఎస్ఐ హనుమనాయక్, హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్ అభినందించారు.
చేసినటువంటి పది కిలోలు మొత్తంగా నూట ఇరవై కిలోల ఎండు గాంజాయిని ప్యాకెట్ రూపంలో ఈచ్ ప్యాకెట్ రెండు ఐదు KG each packet I think ఎంత ఉంది టూ కేజెస్ రూపంలో ఉన్నటువంటి గాంజాయిని మనం ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ ఆధీనంలో ఈ యొక్క అఫెన్స్కు వాడినటువంటి సెల్ ఫోన్లని, అఫెన్స్కు వాడినటువంటి వెహికల్స్ని కూడా మనం సీజ్ చేసి మనం ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. సుమారు ఈ నూట ఇరవై కిలోల గాంజాయి వాల్యూ బహిరంగ మార్కెట్లో ఈరోజు అరవై లక్షల విలువ చేసే వర్తున్నటువంటి గాంజాయి. సక్రమ రవాణా అనేది ఉండదు. గాంజాయి రవాణా చేసినా, గాంజాయి అమ్మినా, గాంజాయిని ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి తీసుకెళ్ళినా, గాంజాయిని అమ్మినా, గాంజాయిని వాడినా ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చట్టరీత్యా నేరం, కఠినమైనటువంటి సెక్షన్ల కింద పెట్టడం జరుగుతుంది. తదేకంగా చేస్తున్నటువంటి వాళ్ళపైన మనం పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం తదుపరి వీళ్ళ మీద క్లియర్గా నిఘా పెట్టుకొని మనం దీని మీద ఒక ప్రణాళికంగా జిల్లా నుంచి గాంజాయిని తరిమేసే విధంగా గాంజాయి రహిత జిల్లాగా ఏర్పాటు చేయాలని సూర్యాపేట జిల్లా పోలీసులు నిశ్చయించుకున్నారు.